కూటమి ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మహర్దశ వచ్చిందని రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి మరియు కర్నూలు కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు స్పష్టం చేశారు. అందరికీ ఆయన దీపావళి శుభాకాంక్షలు తెలిపారు.
అలాగే ఆమె ఏ భాషలో నటించినా సినిమాలు హిట్ కావడం లేదు. దీంతో ఇప్పుడు ఈ అమ్మడు సరైన బ్రేక్ కోసం ఎదురు చూస్తుంది. తాజాగా ఈ బ్యూటీ షేర్ చేసిన ఫొటోస్ తెగ వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలోని టాప్ హీరోయిన్లలో పూజా హెగ్డే ఒకరు. తెలుగులో స్టార్ హీరోతో వరుసగా హిట్స్ అందుకున్న ఈ అమ్మడు కొన్నాళ్లుగా సరైన బ్రేక్ కోసం వెయిట్ చేస్తుంది. ఇటీవల ఈ అమ్మడు నటించిన సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద బోల్తా పడుతున్నాయి. దీంతో తన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ విషయంలో ఈ బ్యూటీ జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు టాక్. మరోవైపు సోషల్ మీడియాలో తిరిగి యాక్టివ్ అయిన పూజా హెగ్డే క్రేజీ ఫోటోషూట్లతో కట్టిపడేస్తుంది. ఇటీవల రెడ్ డ్రెస్ లో దీపావళి వెలుగుల్లో మెరిసిన పూజ ఇప్పుడు మరోసారి స్టన్నింగ్ లుక్స్ తో కట్టిపడేస్తుంది. దీపావళి పార్టీలో అచ్చం మోడర్న్ బుట్టబొమ్మలా ముస్తాబైంది. ఇప్పుడు ఈ బ్యూటీ ఫోటోస్ కట్టిపడేస్తున్నాయి. లైట్ పింక్ మోడర్న్ డ్రెస్ లో సింపుల్ జ్యువెలరీతో కట్టిపడేస్తుంది పూజ. ఇప్పుడు ఈ అమ్మడు లేటెస్ట్ ఫోటోస్ తెగ వైరల్ అవుతున్నాయి. కొన్నాళ్లుగా ఈ బ్యూటీ సరైన బ్రేక్ కోసం వెయిట్ చేసినట్టు తెలుస్తుంది. తాజాగా ఈ అమ్మడుకు ఓ క్రేజీ ఆఫర్ వచ్చిందని సమాచారం. దర్శకుడు, నటుడు, కొరియోగ్రాఫర్ రాఘవ లారెన్స్ నటిస్తున్న కాంచనా 4 సినిమాలో పూజ నటించనుందని టాక్ వినిపిస్తుంది. అయితే దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ రాలేదు. కాంచనా 4లో పూజ కథానాయికగా కనిపించనుందని టాక్. వరుస ఫ్లాప్స్ తో సతమతమవుతున్న పూజా హెగ్డేకు కాంచనా 4 బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. ఈ సినిమాతో ఎట్టకేలకు బుట్టబొమ్మ హిట్టుకోవడం కొట్టడం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు ఫ్యాన్స్.